And welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే ఏం వీడియో తీయలేదు, వంట అంతా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. అన్నం అయితే వండేసాను. ఇంక ఈరోజు పొద్దుటే చారు కూడా పెట్టాను. చాలా రోజులైంది చారు పెట్టని చెప్పి చారు గుర్తొచ్చింది. మరీ ఎక్కువ కాదు కానీ కొంచెం పెట్టాను. ఇంకా పాలు కాసేసాను. ఇంక ఇది రాత్రి తోడేసిన పెరుగు. ఇంక ఈరోజు లంచ్ బాక్స్లోకి ఎగ్ పొరటు చేసాను. అలాగే రైస్, పెరుగన్నం కూడా పెట్టేశాను. ఇంకా దీన్ని ప్యాకింగ్ చేసుకోవడం ఒకటి ఉంది లంచ్ బాక్స్ అంతే. వాటర్ బాటిల్లో కూడా నీళ్ళు పట్టేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా వండినప్పుడు ఇంక వీడియో తీయలేదు, వండేసాను అంతే ఫాస్ట్గా. పాలు కూడా కలిపి పెట్టేశాను. ఈరోజైతే లంచ్ బాక్స్లోకి ఇవి వండాను నేను. ఈ కప్పులో కొంచెం హెల్త్గా గోధుమ పిండి వేసుకున్నాను. ఇదే కప్పుతో 2 కప్స్ నూక. అంచనా ఏమీ కాదు, అదే సారీ అంచనాగా పోసేస్తున్నాను, కొలత ఏమీ కాదు. శనగలు ఉడకబెట్టి అక్కడ పెట్టాను. బాగా కలిపేసుకుని ఇందులో మీరు కావాలంటే వేడి నూనె కానీ నెయ్యి కానీ ఏదన్నా వేసుకోవచ్చు. నేను మాత్రం నూనె నెయ్యి ఏమీ వాడను, జస్ట్ వాటర్ మరిగించి దీన్ని అయితే చపాతీ ముద్దలో కలిపేసుకుంటాను. వేడి నీళ్ళు వేసాను కదా కాలుతుందని చెప్పి గరిటతో కలుపుతున్నాను. కొంచెం వేడి చల్లారాక మీ చెయ్యి వేడి పడుతుంది అనగా చేతితో అయితే చపాతీ ముద్దలో కలిపేసుకోవాలి. ఎక్కువ వాటర్ ఒకేసారి పోసేసుకోకండి, కొంచెం కొంచెం పోసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా ఒక బాల్లా చేసుకున్నాను, మీకు చూపిస్తాను ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా ఉండాలి చేస్తే. ఇలా ఇది కాసేపు ఒక 10-15 మినిట్స్ నానితే బాగుంటుంది. దీని మీద ఆరకుండా పిండి ఏదైనా మూత వేసేసుకోవాలి, తడి క్లాత్ కానీ లేకపోతే ఏదైనా గిన్నె కానీ బాయిలింగ్ చేసుకోండి.
గవ్వలు చేయడానికి పిండి కలిపి పెట్టేశాను కదా, ఇంకా తర్వాత చపాతీ చేసుకున్నాం ఆ రోజు. గవ్వల్లో నేను వంతుకి వంతున్నర వేసాను, కొంచెం గట్టిగా ఉన్నాయి. అలా కాకుండా రెండు వంతులు పోసేసుకోండి నూక, అప్పుడే గుల్లగా ఉంటుంది. అందులో మీకు కావాలంటే నెయ్యి కానీ మరిగి నూనె కానీ వేస్తే బాగా గుల్లగా వస్తుంది. మేము కొంచెం గట్టిగానే ఉండాలని చెప్పి గట్టిగా చేసాము. ఇంకా ఆ రోజు అత్తయ్య ఏమో బెండకాయ ఫ్రై ఇచ్చారు. నేను పొద్దుట చారు పెట్టాను కదా, దాని కాంబినేషన్ పప్పు వండాను, పప్పు బీరకాయ అది వేసుకొని ఇంకా చపాతీ అయితే తినేసాము. చపాతీలు ఆ రోజు మా అబ్బాయి చేస్తాడు అనమాట. అంటే నేను ఒత్తిచ్చాను, జీతు కాల్ చేశాడు. ఇంకా నేను వీడియో ఏం తీయలేదు. చపాతీలు మాత్రం చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నేను డైరెక్ట్ వాయిస్ పెడదును, పక్క నుంచి నేనే చేశాను నేనే చేశాను అని చెప్తున్నాడు జీతు. కాకపోతే టీవీ చూస్తూ అంటే తిన్నమాట, అందుకే ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎప్పుడు నైట్ 7 ఏమో అయ్యింది అప్పుడు స్టార్ట్ చేశాను గవ్వలు చేయడం. అంటే ఎక్కువేం కాదులే కదా, కొంచెం పిండే కలుపుకున్నాను కాబట్టి అప్పుడు అయితేనే అయిపోయింది. ఒక గంట పట్టింది అంతే. 7ంటికి మొదలు పెట్టాం కదా చేయడం. ఇవన్నీ చేసి మొత్తం 8:30 కల్లా కంప్లీట్ అయిపోయింది గవ్వలు చేయడం. గవ్వలు చేయడం చాలా ఈజీ. ఇంతకు ముందు కూడా నేను పోస్ట్ చేసినట్టున్నాను ఎలా చేసుకోవాలి అని, ఇప్పుడు కూడా క్లియర్గానే చూపించాను. మీకు గుల్లగా రావాలంటే మాత్రం మీరు మైదా యూస్ చేస్తే పర్లేదు అనుకుంటే మైదా యూస్ చేయండి. అలాగే నూక కూడా ఎక్కువ వేసుకోండి, అప్పుడే గుల్లగా వస్తుంది. నెయ్యి కానీ నూనె కానీ వేసుకున్నా కూడా గుల్లగానే వస్తుంది. ఇంకా ఇక్కడ గవ్వలు చేసాము, కొన్ని అయినాయి, ఈ లోపల ఏగుతూ ఉంటాయి కదా అని చెప్పి కొన్ని అయితే వేసేసాను. ముందే నూనె ప్రీహీట్ చేసేసుకుని అయిన గవ్వలు అయితే కొన్ని వేసాను. ఇవి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేగానే తీసేయండి. మేము కొంచెము అంటే తీసేటప్పటికి లేట్ అయ్యేసరికి ఇంకా కొంచెం డార్క్ కలర్ వచ్చేస్తాయి. తర్వాత మీరు కరకరలాడుతూ తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేయించుకోండి. ఇక్కడైతే చేసిన గవ్వలన్నీ కూడా నూనెలో వేసేస్తున్నాను. భలే ఉంటాయి ఈ గవ్వలు మాత్రం చేయడానికి చూడడానికి కూడా. ఇది చేసినప్పుడు కూడా భలే ఫన్ ఉంటుంది. ఆ గవ్వల బలతో ఈ గవ్వ చేయడం అదే మేమైతే వాదించుకుంటాము, నేను చేస్తాను నేను చేస్తాను అని. మీరు కూడా ఇలాగే చేస్తారా? ఆ జీతు అయితే నేను చేస్తాను అంటాడు. అది కొంచెం గట్టిగా నొక్కితే మళ్ళీ పలసగా అయిపోతుంది కదా. అలా కాకుండా వద్దులే నేనే చేస్తాను అని చెప్పి అలా చేసుకున్నాము. కొన్ని కొన్ని జీతు చేశాడు, కొన్ని నేను అలా చేసుకున్నాము, కొన్ని ఈయన చేశారు. ఇవి చెప్పాను కదా, అది తీసే లోపల కలర్ చేంజ్ అయిపోతుంది అని చెప్పి ఇంకొంచెం ముందుగానే తీసేసుకోవాలి. కొంచెం మీకు కనిపిస్తుంది కదా గోల్డెన్ కలర్, అలా ఉండగా తీసేయండి. అది చల్లారి కొద్దీ కూడా ఇంకా కొంచెం డార్క్ కలర్ వచ్చేస్తున్నాయి.
ఇక్కడ ఏం చేశాను కదా, కొన్ని ఏం చేశానంటే నార్మల్గా అలాగే డైరెక్ట్గా తినేసేలా ఉంచాను. కొన్ని మాత్రం కొంచెం పాకం పట్టి అందులో వేసాను. అంటే తీపి తినాలనిపిస్తే అవి తినచ్చు, లేదు చప్పగా తినాలనుకుంటే చప్పగా డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది. ఇలాగ మనం పిండిలో కొంచెం సాల్ట్ వేసాం కదా, బాగానే ఉంటుంది తినడానికి. ఇదైతే బెల్లం పాకం ఓ పక్కనైతే పెట్టేశాను. పాకం కూడా ఏం చేశానంటే మరీ ముద్ర పాకం పెట్టలేదు, లేత పాకం అంటారు కదా, కొంచెం తీగలు వస్తాయి కదా ఇలా టచ్ చేస్తే, ఆ టైప్ వచ్చేలా పెట్టుకున్నాను. అదైతే ఏంటంటే కొంచెమే పడుతుంది పాకం. ముద్ర పాకం అనుకోండి ఎక్కువ పట్టు, అదే లేత పాకంలో అయితే కొంచెం గవ్వలేసి దేవేయచ్చు, మరీ ఎక్కువ తీపి అనిపించదు, లైట్గా స్వీట్ తగులుతుంది. మీకు గనక బాగా తీపి తింటాము అనుకున్న వాళ్ళైతే ముద్రపాకం పెట్టి వేసుకోండి. అది దానికైతే బెల్లం బాగా పట్టి బాగుంటాయి గవ్వలు, ముద్రపాకం బాగుంటాయి గవ్వలు. ట్రై చేయండి. మీకు ఎలా కావాలి ముద్రపాకం అయితే తెలుసు కదా, మన ఉండ టైపు వచ్చేలాగా పాకం చూసుకుని అప్పుడు అందులో వేసుకోవడమే. నేనైతే లేత పాకం పెట్టాను. 2 వాయిలు అయితే అయినాయి గవ్వలు. ముందు ఒక వాయి తీసాను కదా, అవి నార్మల్గా ఉంచేసాను. ఈ రెండో వాయిలోదైతే పాకం పడదామని చెప్పి పక్కన పెట్టుకున్నాను. ఇవైతే పాకంలో వేసేసి తీసాను, చూపిస్తున్నాను చూడండి. డైరెక్ట్గా ఇలా పాకంలో వేసేసి ఒకసారి పాకం అంతా ఆ గవ్వలకు పట్టేలా ఒకసారి కలిపేసుకుని తీసేసుకోవడమే. ఇవి కూడా చాలా బాగుంటుంది లేత పాకంతో పట్టుకున్నా కూడా. మనకి మురిపీలు అవి కూడా ఇలాగే దేవుతారు, పాకంలో వేసేసి తీసేస్తూ ఉంటారు ఆ టైప్ మాట. కొన్ని పడుతుంది అని చెప్పి పాకంలో వేసాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, కానీ గట్టిగా తినలేము అనుకున్న వాళ్ళకైతే కొంచెం గట్టిగానే ఉంటాయి. అంటే ఈయన గట్టిగానే చేయమన్నారు, అంటే కొరికితే కరకరలాడుతూ ఉంటుంది కదా, ఆ టైప్లో ట్రై చేయండి. మెత్తగా కావాలనుకుంటే మీరు నూక లేకపోతే ఆయిల్ మరిగించేసుకోండి. ఇంకా గవ్వలైతే రెడీ అయిపోయినాయి. పాకం కారుతూ భలే ఉన్నాయి కదా. ఏ ఐటమ్ అయినా చెయ్యగానే చాలా బాగుంటుంది. అంటే నిలవ ఉండే కొద్ది కంటే మనం అప్పుడే చేసుకుంటాం కదా, అప్పుడు చాలా బాగుంటుంది. 2 రోజులు పోతే పాకం మారిపోతుంది కదా, టేస్ట్ మారిపోతుంది. నాకు మురిపిలు కానీ ఇలాంటివి ఏదైనా ఇలా పాకం పట్టిన ఏదైనా పడుతూ ఉండగా వేడివేడిగా ఉంటుంది కదా, అలా తినడం బాగా నచ్చుతుంది. నేను కొట్లో కాజాలు అయ్యి తెచ్చుకున్నా సరే అప్పటికప్పుడు ఎవరైనా ఆర్డర్ ఇస్తే చేస్తారు కదా, అవి వాళ్ళకి ఆర్డర్ ఇవ్వగా మిగులుతాయి కొన్ని. అలాంటివి ఉన్నాయంటే అప్పుడు తెచ్చుకుంటాము. ఫ్రెష్గా చేస్తారు అప్పటికప్పుడు వేడివేడిగా, చాలా బాగుంటాయి. ట్రై చేయండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే. స్నాక్స్లోకి అని చెప్పి చేశాను నేను. స్నాక్స్ బాక్స్లో ఈ మధ్య దానిమ్మ గింజలు పెడుతున్నాను కదా, రెగ్యులర్గా అవే బోర్ అవుతుంది అని చెప్పి కొన్ని గవ్వలు అయితే చేశాను.
వీడియో అయితే
2 డేస్ బ్యాకే పెట్టాలి. ఇక వినాయక చవితి కదా, అసలు ఖాళీ లేదు. అంటే ఇల్లు క్లీన్ చేసుకోవడం ఇంక ఇదే బిజీ అయిపోయింది. ఇప్పుడు కూడా నాకు మధ్యాహ్నం వాకళ్ళు అయ్యి కడిగి ఇంకా పత్తులు అవన్నీ తెచ్చుకోవాలి కదా, లేట్ అయిపోయింది. మధ్యాహ్నం పెడదాం అనుకున్నాను, ఎడిటింగ్ చేయడం అవ్వట్లేదు. అలా కాదు, ఇప్పటికే 2 డేస్ 3 డేస్ అయిపోతుంది, ఎలాగైనా వీడియో పెట్టాలని ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతున్నాను. ఆల్రెడీ పత్తులు అన్నీ కోసుకొచ్చేసాను, పువ్వులు కోసుకొచ్చేసాను, అలాగే వాకళ్ళు మొత్తం కడిగేసాను, గదులు తడిగుడ్లు మొత్తం పనులన్నీ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఫ్రూట్స్ కూడా అన్నీ కొనేసుకున్నాను. ఇంకా పుస్తకాలకి బొట్లు, అలాగే ఫ్రూట్స్కి పసుపు రాసి బొట్లు, పాలు వీళ్ళు కట్టడం ఇంకా చాలా పని ఉంది. నేనైతే వీడియో తీయడానికి ట్రై చేస్తాను, ఖచ్చితంగా మీతో కూడా షేర్ చేస్తాను. మీరు వినాయక చవితికి మీ ప్రిపరేషన్స్ ఎంతవరకు వచ్చినాయో కామెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.